Hi everyone, welcome to MCM world. ఈరోజు వీడియో వచ్చేసి అరకు Day-3లో పార్ట్ 3 అండి. కాఫీ మ్యూజియంకి అయితే వచ్చేసాం ఇప్పుడైతే. ఇది ట్రైబల్ మ్యూజియం నుంచి ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో అయితే ఉంది, వాకబుల్ డిస్టెన్సే. మేము కారు అయితే ట్రైబల్ మ్యూజియం దగ్గర పార్క్ చేసాము, అక్కడి నుంచి నడిచి అయితే వచ్చేసాము. కొంచెం లోపలికి అయితే రావాలి ఇది. ఇవన్నీ కూడా కాఫీ చెట్లు అండి, కనిపిస్తున్నాయి అన్నీ కూడా కాఫీ గింజలు అనమాట. స్టార్టింగ్ నుంచి కూడా ఇవన్నీ కూడా కాఫీ మొక్కలే ఉన్నాయండి. అది దగ్గరికి వెళ్ళి తీద్దామంటే ముట్టుకుంటే ఫైన్ అని చెప్పారు. 700 రూపీస్ అంటే టచ్ చేస్తే, అందుకే మరి దగ్గరికి వెళ్ళి టచ్ చేసి చూపించలేదు. ఇక్కడ చైర్స్ చూడండి భలే ఉన్నాయి, బొమ్మల చైర్లు, ఇనుప చైర్లు ఇవి. లోపలికి అయితే వెళ్తున్నామండి కాఫీ మ్యూజియంలో. ఇక్కడ కూర్చొని ఫోటోషూట్లు అయితే దిగామండి మేము. నీరసం వచ్చింది అక్కడి నుంచి ఇక్కడికి నడుచుకొచ్చేసరికి. చైర్స్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇది మనం ఇప్పుడు లోపల కేఫ్లోకి అయితే వెళ్తున్నాము. వీడు బార్గెన్ 99 years ago అని ఇక్కడ వేసారండి బోర్డు అయితే. ఎప్పుడో 99 ఇయర్స్ నుంచి ముందు నుంచి ఉంది ఇక్కడ అని చెప్పేసి. బార్గెన్ అయితే లేదు లోపల. భలే ఉన్నాయండి చెక్క వస్తువులు అయితే, భలే ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి చెక్కవి, చెక్క స్పూన్లు, చెక్క బల్లలు, ఇదిగోండి చెక్క బొమ్మలు, చెక్క వీణ. ఇవి వచ్చేసి చాక్లెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కాఫీ పొడి, చాక్లెట్స్ ఇవన్నీ ఉన్నాయండి. ఇవి వచ్చేసి మసాలా సరుకులు అండి. బిర్యానీలోకి కావాల్సిన సరుకులు కూడా ఉన్నాయి ఇక్కడ. బిర్యానీ మసాలా మేమైతే దాల్చిన చెక్క ఒకటి, బిర్యానీలోకి అనాస పువ్వు ఉంటుంది అదొకటి తీసుకున్నాము. డార్క్ చాక్లెట్స్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ.
వెనకాల వచ్చేస్తున్నారండి మా వెనకాల వీడియో తీయొద్దని చెప్పేసి. వీడియో not allowed అంట. అయినా సైలెంట్గా తీసుకొచ్చేసాం మేమైతే. లాస్ట్లో అన్నారు, ముందైతే ఏమనలేదు కానీ లాస్ట్లో వీడియో కంప్లీట్ అయిపోయేటప్పుడే అన్నారు. అప్పటికే మేము వీడియో అయితే తీసేసాము. చాక్లెట్స్ 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. ఇక్కడైతే కాఫీ పొడి అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ సిగ్నేచర్ కాఫీ అయితే 350 నుంచి స్టార్ట్ ఉన్నాయండి. నార్మల్ కాఫీ పౌడర్ అయితే 100 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. మేము కూడా తీసుకున్నాము. ఇందులో మళ్ళీ స్ట్రాంగ్ అని, మీడియం అని, నార్మల్ అని ఇలా 3 అయితే ఉన్నాయి కాఫీ పౌడర్స్లో. నెక్స్ట్ అయితే చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చేసామండి. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 60 రూపీస్ పర్ పర్సన్. ఇది ఆ కాఫీ ఫ్యాక్టరీ నుంచి, కాఫీ మ్యూజియం నుంచి ఒక 2 km అయితే ఉంది. ఇది వచ్చేసి ఎంట్రీ అండి లోపలికి. భలే ఉంది ఎంట్రీ కూడా చూడండి. ఆ మొక్కలు. చాక్లెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ చాక్లెట్స్ అంటే ఇష్టం. ప్రతి ఒక్కళ్ళు కూడా చాక్లెట్ చూస్తే చిన్నపిల్లల్లా మారిపోతారు. నేను కూడా అలాగే మా పిల్లలు చాక్లెట్ తింటే నేను తినేస్తానండి వాళ్ళ దగ్గర తీసుకుని. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి లోపలికి వెళ్తుంటే చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాం అనమాట. ఏమేమి చాక్లెట్స్ ఉన్నాయి తీసుకుని తినేయాలన్నంత ఆతృతతో ఉన్నాము. ఇవన్నీ గేమ్స్ ఉన్నాయండి ఇక్కడైతే. మేము వెళ్ళేసరికి మార్నింగ్ 11 అయిందండి. ఆ టైంలో అయితే గేమ్స్ గట్టా అయితే ఏం ఓపెన్ చేయలేదు. మేబీ నైట్ ఓపెన్ చేస్తారేమో. బాగున్నాయి. మా వాళ్ళు అయితే అది ఎక్కుతాను ఇది ఎక్కుతాను అంటున్నారు కానీ అక్కడైతే ఏదో ఓపెన్ చేసలేదు. ఇక్కడ చాక్లెట్స్ షాప్స్ టైప్ ఉన్నాయి కానివ్వండి, లోపలైతే ఎవరూ లేరు. మరి ఎవరు తీసుకోరో ఏంటో తెలియదు కానీ 2-3 షాప్స్లో చూసాము. లోపల అసలు సేల్ చేసే వాళ్ళు ఎవరు లేరు. చాక్లెట్స్ అలాగే వదిలేశారు. సీసీ కెమెరాస్ ఉన్నాయేమో, మేము అంత లోపలికి వెళ్ళి క్లుప్తంగా అయితే చూడలేదు కానీ. నెక్స్ట్ అయితే ఇక్కడ పెద్ద చాక్లెట్ ఫ్యాక్టరీ టైప్ ఉందండి. అదిగోండి, అదే బీన్ బార్ చాక్లెట్ ఫ్యాక్టరీ అంట. Bean to bar chocolate factory అండి. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాం మేము.
అదిగోండి ఫొటోస్ not allowed అని పెట్టేశారు బోర్డు. లోపల తీయలేదండి, తీయనివ్వలేదు మమ్మల్ని. అక్కడైతే ఏంటంటే చాక్లెట్స్ తయారయ్యే విధానం అయితే ఉంది లోపల. తర్వాత ఇది వచ్చేసి మ్యూజియంలా ఉంది. అంటే ఫర్మెంటేషన్ ఇవన్నీ కూడా మనకి ఎలా అంటే ఒక మోడల్ టైపు బొమ్మల్లా ఇలా అయితే చూపించారు. అంతకుముందు అయితే not allowed అని చెప్పారు కదండి, అందులో అయితే డైరెక్ట్ అక్కడ చాక్లెట్స్ తయారు చేస్తున్నారు. అవైతే మనం తీయనివ్వలేదు. ఇవన్నీ చూడండి మిషన్స్, ఇవన్నీ రియల్గా అక్కడైతే ఉన్నాయి. అక్కడ చేస్తున్నారు చాక్లెట్స్. అయితే మనల్ని అయితే వీడియో అయితే not allowed అన్నారు కాబట్టి తీయలేదు. ఇదైతే మనకి ఒక మోడల్ టైపు చూపించారనమాట. మిషన్స్ అవి ఇలా పెట్టేసి మ్యూజియం టైపు. ఇదిగోండి ఇవే మిషన్స్, ఇవే లోపల కూడా ఉన్నాయి అక్కడ తయారు చేసేవి, ఇందులోనే చేస్తున్నారు. నెక్స్ట్ ఇదిగోండి చాక్లెట్స్ అవి ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ చాక్లెట్స్ ఉన్నాయండి ఇక్కడ. చాలా రకాలైతే ఉన్నాయి ఇక్కడ. కాజు చాక్లెట్స్, బాదం చాక్లెట్స్. ఇవి స్టార్టింగ్ 20 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. పర్ పీస్ వచ్చి 20 రూపీస్ అంట. నెక్స్ట్ ఇటు వెళ్తే ఇలా కాఫీ ఫ్యాక్టరీ ఏదో ఉందని చెప్పేసి బోర్డు అయితే కనిపించింది మాకు. మేమైతే ఇంకా అంత లోపలికి అయితే వెళ్ళలేదు, ఎక్కడ కనిపించలేదు కాఫీ ఫ్యాక్టరీని. ఇందులో కూడా ఉన్నట్టుంది కాఫీ ఫ్యాక్టరీ. మేము చాక్లెట్స్ అవి కూడా చాక్లెట్స్ లోపల తయారు చేసే దగ్గర అక్కడే తీసుకున్నాము. అది వీడియో అయితే తీయనివ్వలేదండి, సారీ. అక్కడ వీడియో అయితే not allowed. అక్కడే చాక్లెట్స్ తీసుకుని వచ్చేసాము. నెక్స్ట్ చిన్న చిన్న స్టాల్స్ అయితే ఉన్నాయి, అన్నీ చూసుకుని వచ్చాము. ఇంకా ఇక్కడ చాక్లెట్స్ మనకి ఎలా అంటే టికెట్కి వచ్చి ఒక చాక్లెట్ ఇస్తారండి, కాంప్లిమెంటరీ చాక్లెట్ కింద మనకి. మనం ఎన్ని టికెట్స్ తీసుకుంటే అన్ని చాక్లెట్స్ ఇస్తారు కాంప్లిమెంటరీ కింద మనకి చాక్లెట్ అయితే. ఇవన్నీ చాక్లెట్సేనండి. సో ఇదండి చాక్లెట్ ఫ్యాక్టరీ అయితే. మేము చాక్లెట్స్ తీసుకున్నాము. అక్కడైతే ఓపెన్ చేయలేదు, పిల్లలైతే ఇంకా అదే పరంగా వచ్చే వరకు తింటా ఉంటారని చెప్పి సైలెంట్గా తీసుకుని బ్యాగ్లో పెట్టేసాం. నెక్స్ట్ అరకు పైనరీకి అయితే వచ్చేసాము. ఇదిగోండి అరకు పైనరీ భలే ఉంది. లోపల ఏమున్నాయనేది మనకు బోర్డు అయితే పెట్టారు. Cafeteria, wooden deck, nature camping ఇవన్నీ ఉన్నాయండి లోపల. ప్రతిదానికి మళ్ళీ మన దగ్గర అయితే టికెట్ అయితే తీసుకున్నది ఓన్లీ లోపల ఎంట్రీ టికెటేనండి. ఇక్కడికైతే లోపల ప్రతిదీ సపరేట్ సపరేట్ అయితే ఉన్నాయి. అంటే కేఫ్లు గట్ట వాటికైతే అంతకు మించి అయితే ఏం లేవండి. ఓన్లీ ఫోటోషూట్లు దిగడానికి. ఫోటోషూట్కి అయితే సపరేట్గా మన దగ్గర అమౌంట్ అయితే తీసుకుంటారంట మనం ఫోటోషూట్ తీసుకోవాలంటే. ఇది ఫోటోషూట్కే బాగుంటుందండి ఈ ప్లేస్ వచ్చేసి.
జస్ట్ చూడడానికి అయితే ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ కూడా తక్కువేనండి, 30 రూపీస్ ఎంతో పడింది. చూడండి, నేచర్ క్యాంపింగ్, ఫోటో ఫ్రేమ్ ఇవన్నీ ఉన్నాయి. గేమ్స్ ఉన్నాయండి. మా వాళ్ళందరూ కూడా ఇదిగోండి గేమ్స్ ఆడడానికి అయితే వెళ్ళిపోయారు. ఉయ్యాలు ఒకటి, జారీ బల్ల, ఇవన్నీ పిల్లల గేమ్స్ ఉన్నాయి. మా వాళ్ళు పెద్దవాళ్ళు అయినా సరే పిల్లల్లా మారిపోయారు. మా అన్నయ్య వదిన చూడండి ఉయ్యాలు ఊగేస్తున్నారు. మరి సరదా సరదాగా సాగిందండి మా ఈ టూర్ అయితే. చాలా బాగా జరిగింది, బాగా ఎంజాయ్ చేసాము. అందరూ చిన్నపిల్లల్లా మారిపోయారు. ఇదిగోండి మా పెద్దోడైతే చూడండి ఎలా ఎక్కేస్తున్నాడో పైకి. కళ్ళజోడు కళ్ళ మీద ఉండాల్సిన కళ్ళజోడు ముక్కు మీదకి వచ్చింది, అయినా పట్టించుకోకుండా ఎక్కేస్తున్నాడు. వీడు అప్ అండ్ డౌన్ వేస్తాడంటే ఇంకొకరు కావాలి. వాళ్ళ డాడీ వచ్చారు, వాళ్ళ మావయ్య వచ్చేసారండి ఊపడానికి. అదిగోండి మా మేనగోడలు మా వదిన వాళ్ళిద్దరు ఎలా ఊగుతున్నారో. ఆ రోజు మా వదిన బర్త్డే అండి. కేక్ కటింగ్ అయితే చేయించాము. ఆవిడకైతే లైఫ్లో గుర్తుండిపోద్ది అరకు ట్రిప్కి వెళ్ళినప్పుడు ఇలా బర్త్డే సెలబ్రేషన్స్. అక్కడ క్యాండిల్ అయితే వెలగట్లేదు. క్యాండిల్ వెలిగించడానికి మా అన్నయ్యలు చాలా కష్టపడ్డారు. చున్నీ వేసుకుని పాపం వెలిగిస్తున్నారు. గాలేసేస్తుంది. పెట్టంతా అయిపోయిందండి. లాస్ట్లో ఒక 2 పుల్లలు ఉండగా దానికే వెలిగింది, లేకపోతే అగ్గిపెట్టి అయిపోయేది. మా పిల్లలకైతే ఆ స్ప్రే బాటిల్ మీదే ఉంది. ఆ స్ప్రే బాటిల్ వాళ్ళు కొడదామని పాపం అప్పటి వరకు కూర్చున్నారు. కేక్ కటింగ్ వాళ్ళ పాప వాళ్ళతో చేయిస్తుంది, అందుకే వాళ్ళు తీసుకుని కొడుతున్నారు. తర్వాత లాస్ట్లో మళ్ళీ అక్కల దగ్గర తీసుకుని మళ్ళీ కొడుతున్నారు వాళ్ళు. కేక్ కటింగ్ చేసి అందరూ తినిపించేసాము మా వదినకి. అప్పటికి 1 దాటేసిందండి. ఆకలేసేస్తుంది, కానీ ఆ కేక్ అడ్డేసింది అనమాట. ఆ కేక్ కట్ చేయడం వల్ల, కేక్ తినేయడం వల్ల అందరికీ కొంచెం ఆకలి తగ్గింది. మేము లోపలికి వచ్చేటప్పుడే అక్కడ బ్యాంబో చికెన్ అయితే చెప్పేసి ఆర్డర్ చెప్పేసి వచ్చారు మా వాళ్ళు. టైం పడుతుంది అన్నారు, 1 అవర్ పైనే పట్టేసింది అది కుక్ అవ్వడానికి అయితే. 1 అవర్ మేము లోపల 1 అవర్ అయితే స్పెండ్ చేసాము. 2 అయిపోయింది. 2 2.5 అయిపోయినట్టుంది, 2:30 ఎంతో అయిందండి మేము బయటికి వెళ్ళేసరికి. ఇదిగోండి వీడైతే వాళ్ళ మావయ్యకి అయితే రాసేస్తున్నాడు. ఎవరన్నా రాయించుకోమని తిరిగాడు, వాళ్ళ మావయ్య రాయించుకున్నారు పాపం, ఎవరు రాయించుకోలేదు. మా వదినకైతే నేను రాస్తున్నాను. బర్త్డే గల అలా ఖాళీగా ఉండకూడదు ఫేస్ అని, చిరాకు అయిపోద్దని ఫీల్ అవుతుంది మా వదిన, కానీ లైట్గా అంటించాను. మళ్ళీ ఉయ్యాలు ఊగుతున్నారు మా అన్నయ్య. భలే ఎంజాయ్ చేశారు అందరూ చిన్నపిల్లల్లా మారిపోయి.
ఆ 4 డేస్ కూడా ఎటువంటి ఏ ఆలోచనలు లేకుండా హ్యాపీగా అయితే ఎంజాయ్ చేసామండి బాగాను. చాలా బాగా జరిగింది మా టూర్ అయితే, ఏ అడ్డంకులు లేకుండా. కాకపోతే కొంచెం మడగడ వ్యూ పాయింట్ దగ్గర అప్సెట్ అయ్యాము. సన్ రైజ్ అయితే రాలేదు వర్షం వల్ల. కొంచెం చాలా అడ్వెంచర్సే చేసామండి మేమైతే ఈ ప్రయాణంలో అయితే. ఒక మెమరీలా ఉండిపోయినాయి మాకు. భలే ఉన్నాయి పైనరీ తోటలు. నెక్స్ట్ వచ్చేసామండి. బయటకు వచ్చేసరికి 2:30 అయిపోయింది. ఇంకా అవ్వలేదు ఫుడ్. అప్పటికే మేము ఆర్డర్ చెప్పి 1.5 అవర్ అయింది. చాలా టైం పడుతుంది అంటండి ఇది కుక్ అవ్వడానికి. అలా నిప్పుల మీదే కాల్చాలి కదా, పెట్రోల్ పోస్తూ అలా కాలుస్తున్నారు. చాలా కష్టపడుతున్నారండి. 600 తీసుకున్నారు. ఒక్కొక్కటి 600 అనమాట. అయిపోయింది, తీస్తున్నారు. పొగలు వచ్చేస్తుంది. ఆకలి బాగా వేసేస్తుందండి, ఎలకలు పరిగెట్టేస్తున్నాయి కడుపులో. స్మెల్ భలే వచ్చిందండి అది తీసేటప్పుడు, గుమగుమలు ఆడిపోతుంది అనమాట. ఇక్కడ మిస్టేక్ జరిగిందండి. అదేంటంటే మా వాడు, మా పెద్దోడు స్లాంగ్ మాకు అక్కడ పెద్ద మైనస్ అయిపోయింది. వాడికి తెలంగాణ స్లాంగ్ అలవాటు అయిపోవడం వల్ల వాడి స్లాంగ్ చూసి మేము తెలంగాణ వాళ్ళు అనుకున్నారంట. అక్కడ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసేసారు. చాలా స్పైసీగా ఉందండి, చచ్చిపోయింది తినలేక, కారం ఎక్కువైపోయింది. ఒక 2-3 బాటిల్స్ అయితే తాగేసాము వాటరు. ఫుడ్ కూడా సరిపోయింది. వాటర్ ఎక్కువ తాగడం వల్ల తక్కువ తిన్నాము. 3 ఆర్డర్ చేసాము, అందరికీ సరిపోయింది. కానీ పిల్లలే సరిగా తినలేదు పాపం, బాగా స్పైసీగా ఉంది. మాకే స్పైసీ అంటే పిల్లలకి ఇంకా స్పైసీ. నెక్స్ట్ అయితే చాపరాయి దగ్గరకు వచ్చేసామండి. చాపరాయి దగ్గర ఇది మనకి అరకు పైనరీ దగ్గర నుంచి అయితే 6 km వచ్చిందండి. ఇక్కడ మా అన్నయ్య వాళ్ళు టికెట్స్ తీసుకుంటున్నారు. మా వారు అయితే కార్ పార్కింగ్కి వెళ్ళారు. భలే ఉంది. చాపరాయి అని పేరు ఎందుకు వచ్చిందో చూడండి, ఎలా జారుతున్నారో చేపలాగా. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చేసి 50 రూపీస్ పర్ పర్సన్. మా వాళ్ళు అయితే పరిగెత్తేస్తున్నారండి. వాటర్ ఫాల్స్ చూసినప్పుడు అలా ఆపలేకపోయేవాళ్ళం అనమాట. ఇంకా అక్కడ వాటర్ అందరూ జారుతున్నారు కదా, వీళ్ళైతే పరుగుల మీద ఉన్నారు. నేను కూడా వీడియో షూట్ చేయలేదు, మా మేనగోళ్ళు షూట్ చేసింది. నేను మా వారు మా పిల్లల్ని పట్టుకోవడంలో ఉన్నాము. అసలు మా చిన్నోడు అయితే తుల్లేస్తున్నాడండి. అదిగోండి మా చిన్నోడు మా డాడీని తీసుకుని వెళ్ళిపోతున్నాడు. బట్టలు ఇప్పేసి అయితే ఇంకా అందులో వదిలేసాము. మేము బట్టలు అవి తీసుకురాలేదంటే స్నానాలు చేయొద్దులే అన్న ఆలోచనతో అయితే దిగాము. ఇంకా పిల్లలకి డ్రెస్ గట్రా తీసేసి చేయించాము. వీడియో తీయలేదండి, వాళ్ళకి డ్రెస్ లేదని చెప్పేసి. పిల్లల్ని అయితే భలే జారుతున్నారు. కానీ అలా స్నానం చేస్తే బాగుండు అనిపించింది మాకు. వాటర్ కలర్ చూడండి ఎంత రెడ్గా ఉన్నాయో. వాగుల్లో వచ్చి వాటర్ కదండి, వాగులు కదండి, కలర్ అలాగే ఉంటుంది. భలే ఫ్లో అవుతున్నాయి వాటరు.
ఇంకా నెక్స్ట్ అయితే అక్కడి నుంచి రిటర్న్ స్టార్ట్ అయిపోయాము. లంబసింగ్ స్టార్ట్ అయ్యామండి. లంబసింగ్ అయితే మేము చాలా పెద్ద పెద్ద అడ్వెంచర్స్ చేసాము. నెక్స్ట్ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు. Thanks for watching. Subscribe my channel. Bye bye.